ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. కన్యారాశి. ఈ కన్యారాశిలో ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రం నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఏప్రిల్ ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉందో చూద్దాం. మిత్రుల మీద కొన్ని ముఖ్యమైన సూచనలు. ఈ శని గ్రహం రాశి మార్పు, ఏడో స్థానంలో శని గ్రహ సంచారం ప్రారంభమైంది. దానికి సంబంధించి వీడియోలు అప్లోడ్ చేసి చూడండి. అలాగే ఉగాది రాశి ఫలితాలు కూడా వీడియోలు అప్లోడ్ చేసి చూడండి. మరొక ముఖ్యమైన సమాచారం ఏమిటంటే, గత ఏడాది ఏప్రిల్లో ఉగాది సమయంలో ప్రారంభం చేసి మనం సామూహికంగా నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు చేస్తున్నాము. ఎందుకంటే ఈ గోచారంలో గురుడు, శని, రాహుకేతుల రాశి మార్పు మూలంగా, అలాగే జాతకంలో వచ్చే దశల మూలంగా ప్రతి ఇంట్లోనూ ప్రతి ఒక్కళ్ళు నాలుగైదు నలుగురు ఐదుగురు ఉంటే జపాలు పూజలు చేసుకోవడం కష్టమవుతుంది. కాబట్టి అందరికీ అందుబాటులో ఉండేలా సామూహికంగా నవగ్రహ సహితంగా నక్షత్రాల హోమాలు, సంపూర్ణంగా నవగ్రహాల హోమాలు, మన టారో రీడింగ్లో వచ్చేటువంటి ఈ పరిహార హోమాలు ఇవన్నీ కూడా ఇరవై ఏడు నక్షత్రాల హోమాలు చేస్తున్నాము. నెలకి రెండు సార్లు చేస్తున్నాము. సంవత్సర దీక్షగా ఒక సంవత్సరం దిగ్విజయంగా పూర్తయింది. ఇది కంటిన్యూ అవుతూ ఉంటుంది, అలాగా ఆగదు. దీంట్లో ఎవరైనా ఎప్పుడైనా పాల్గొనవచ్చు. మీరు పాల్గొన్నప్పటి నుంచి ఒక సంవత్సరం పాటు నెలకి రెండు హోమాలు జరుగుతాయి, ఇరవై నాలుగు హోమాలు జరుగుతాయి. వాటికి సంబంధించి సంపూర్ణ సమాచారం ఈ రాశి ఫలితాల వీడియోలో యొక్క ఓ వీడియో అందజేస్తాను. ప్రతి నెల అలాగే అందజేస్తున్నాము. కింద ఏడాది ఏప్రిల్లో ఈ పూజలో జాయిన్ అయిన వాళ్ళకి మీకు ఏడాది పూర్తి అయిపోతుంది. మరలా మళ్ళీ మీరు జాయిన్ అవ్వాల్సి వస్తుంది. దానికి సంబంధించి ఈ రాశి ఫలితాలకి వీడియో అందజేస్తాను, చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. ఫోర్ ఆఫ్ కప్స్ ఇంకా తీసుకుందాం. పేజ్ ఆఫ్ పెంటికల్స్ ఇంకా తీసుకుందాం. సెవెన్ ఆఫ్ వ్యాండ్స్. కోరి కష్టాలు కొని తెచ్చుకోవద్దు, నిర్లక్ష్యంగా ఉండద్దు. చిన్న పావుని పెద్ద కర్రతో కొట్టాలి, చిన్న పావుని పెద్ద కర్రతో కొట్టాలి. మనం ఏదో అనుకుంటే ఇంకోటి ఏదో అవుతూ ఉంటుంది. మనకు వచ్చే అవకాశం పక్క వాళ్ళు పట్టుకుపోతూ ఉంటారు. మిమ్మల్ని కాపీ చేసేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. వచ్చిన అవకాశం మీరు వదిలేసుకుంటూ ఉంటారు. ఈ రకంగా మీ అభివృద్ధికి మీరే ఆటంకాలు కలగజేసుకుంటూ ఉంటారు. అలా కాకుండా చూసుకోండి. ఎందుకంటే లైఫ్ మీది, మీ లైఫ్ పాడవకూడదు, చేతులారా పాడవకూడదు, జాగ్రత్తగా చేసుకోవాలి. ఈ విషయం ఆలోచించుకుని దానికి తగినట్టుగా మీరు మీ లైఫ్ని ట్యూన్ చేసుకోండి. ఆర్థికంగా ఇబ్బంది ఉంటుంది, ఊహించిన చిక్కులు చికాకులు ఈ మొదటి వారంలో ఉంటాయి. ఎందుకు వస్తున్నాయి అంటే మీ నిర్లక్ష్యం. నాకు చాలులే, నాకు అక్కర్లేదు అని వదిలేస్తారు. వదిలేయద్దు. వదిలేయకుండా వచ్చిన ప్రతిదీ తీసుకోవాలి, ఎంతైనా తీసుకోవాలి, ఎంత వచ్చినా తీసుకోవాలి. అందువల్ల వాస్తవంలోకి రండి. రాహుగ్రహ ప్రభావం మీ మీద చాలా తీవ్రంగా ఉంటుంది. అందువల్ల ఇబ్బందులు పోవడం కోసం మీరు అలర్ట్గా ఉండండి ఫస్ట్, అంతే. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past sun, present, Six of swords, future, page of wands. కొంత అంత అనుకూలంగా లేదు. మీ పాస్ట్లో మీరు తొందరపాటు పనులు చేసినా కానీ ఏదో రకంగా సపోర్ట్ దొరుకుతూ ఉండడం మూలంగా కాలం గడిచిపోతూ ఉంది. ప్రజెంట్కి వచ్చేసరికి అనవసరం భారాలు పెట్టుకుంటారు మీరు. మీకోసం మీరు పనిచేయండి, మీకోసం మీరు డబ్బు సంపాదించుకోండి, మీ తిండి మీరు తినండి. పక్క వాళ్ళ కోసం మీరు అనవసరంగా మీరు కష్టపడద్దు. జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. మీ పని మీరు చేసుకోండి. పక్క వాళ్ళ కోసం అనవసరం లోడ్ ఏది మీరు పెట్టుకోవద్దు. ఈ మొదటి వారం అంతా కూడా ఈ ఎక్సెసివ్ లోడ్ ఏదైతే ఉంటుందో తట్టుకోలేక చికాకు వచ్చేస్తూ ఉంటుంది. అంత లోడ్ పెట్టుకోవద్దు. పీస్ఫుల్గా లైఫ్ గడిపే ప్రయత్నం చేయండి. మీరు లోడ్ పెట్టుకుంటే మీకోసం మీరు పెట్టుకుంటే, మీకు తెలిసిన వాళ్ళ కోసం, మీ భార్య వాళ్ళ కోసం అంటే ఓకే. ఎవరో అన్నోన్ పర్సన్స్ వాళ్ళ కోసం మీరు ఎందుకు లోడ్ తీసుకోవాలి? ఇప్పుడు మేము జాతకాలు చూస్తాము, ఎవరో వాళ్ళ సమస్యలు చెప్తూ ఉంటారు. ఇప్పుడు చెప్పడం వరకు అయిపోయింది. ఇంకా కంటిన్యూస్గా మాట్లాడి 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 అర్థంగానే అయోమయ పరిస్థితి అయిపోతుంది. లోడ్ ఓవర్లోడ్ అయిపోతుంది. అంత లోడ్ పెట్టుకోవద్దు. ఫ్యూచర్ కార్డు కూడా స్తబ్దంగా ఉంటుంది, నిస్సారంగా ఉంటుంది. కొద్ది రోజుల పాటు పెద్ద బలమైన ఏ రకమైన మూమెంట్లు ఏమి లేకుండా ఉంటుంది. అయినప్పుడు కూడా ధైర్యం కోల్పోకుండా మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి. అదే మీకు ఉత్తమమైనటువంటి సూచన. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఫైవ్ ఆఫ్ కప్స్, సామాజికంగా హీరోఫాంట్. ఇంట్లో పరిస్థితులు అంత అనుకూలంగా ఉండవు. మీకు ఎవరికి ఏ రకమైన ప్రయారిటీ ఇవ్వాలి మీకు అర్థం కాదు. మీతో మాట్లాడేవాళ్ళు, మీతో ప్రేమగా ఉండేవాళ్ళు మీరు ఆలోచించండి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ అంటే భార్యాభర్త కదా, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, బావలు, బావమరుదులు, చుట్టాలు అందరూ ఉంటారు కదా, అత్తగారు, మామగారులు, క్లోజ్ రిలేషన్స్, మేనళ్ళు, మేనమామలు, మే మేనకోడళ్ళు, ఇలా మీకు ఎంతవరకు ఎవరితో అవసరం అంతే. మిగతా వాళ్ళ గురించి ఆలోచించద్దు. వాళ్ళ ఇబ్బందుల్లో ఉన్నారు, ఎంతవరకు చేతనే సాయం చేయండి అంతే తప్ప మీ లిమిట్ దాటి మీరు పోకండి. ఇది మీకు ముఖ్యమైన సూచన. సామాజికంగా గౌరవప్రదంగా ఉంటుంది, మంచి ఉన్నతమైన స్థితిలో ఉంటారు. మీ మంచి వాళ్ళని పేరు, సౌమ్యంలోని పేరు ఉంటుంది. మీ తెలివితేటలు గుర్తింపు వస్తుంది. మీ సమస్య పరిష్కార శక్తి పెరుగుతుంది. బిజినెస్ రిలేషన్స్ అన్నీ పెరుగుతాయి. ప్రొఫెషనల్గా బిజినెస్గా బాగుంటుంది. కానీ పర్సనల్ లైఫ్లో మాత్రం కొంచెం ఇంట్లో చికాకులు అయితే ఉంటాయి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? డెవిల్, డెవిల్ కార్డు కార్డు తీసుకోవాలి. Two of cups. రెండు రకాలు ఉద్యోగం పోగొట్టుకునే అవకాశం, పోయిన వెంటనే ఉద్యోగం దొరికే అవకాశం. లేదు ఉద్యోగంలోనే మీకు ఇష్టం లేని ఓ వర్కే చేయాల్సి వస్తుంది. మీ పాత మేనేజర్కి మీకు గొడవ అయింది, ఏదో ఇబ్బంది వచ్చింది, మీరు వేరే ప్రాజెక్టులో మారిపోయారు, మళ్ళీ పాత ఆయన దగ్గర మిమ్మల్ని పంపిస్తారు. అది తప్ప వేరే ప్రాజెక్ట్ అది లేకపోతే రిజైన్ చేసి వెళ్ళిపో అంటారు. ఏం చేస్తారు? ఇది కక్షాదింపు కోసం పంపారా, మీ మీద ఏదో సరే ఖాళీగా ఉంచకూడదని పంపారా? అర్థంగానే అయోమయ పరిస్థితి. అందువల్ల కొంచెం జాగ్రత్తగా నిర్ణయం తీసుకుంటే, ఉద్యోగం మారాలనుకున్నా మానాలనుకున్నా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుని తొందరపడద్దు. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? నైన్ ఆఫ్ సోర్డ్స్ అనుకూలంగా లేదు. ఉద్యోగం లేని వాళ్ళకి కూడా గట్టిగా ప్రయత్నం చేసినా కానీ పెద్ద ఫలితం వచ్చే అవకాశం అంత బలంగా లేదు. ఒకసారి మీ జాతకం చూపించుకోండి. ఏదైనా ఉద్యోగపరమైన చిక్కులుంటే మీ జాతకం చూపించుకుని తగిన పరిహారాలు చేయించుకోండి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫూల్, ఇంకో కార్డు తీసుకుందాం.
ఎస్ ఆఫ్ కప్స్ బాగుంటుంది. కొత్త యాక్టివిటీ ఏదైనా స్టార్ట్ చేయడానికి మీకు అనుకూలమైన కాలం. మీరు చేసే కొత్త యాక్టివిటీ మూలంగా క్యాష్ ఫ్లో చాలా బాగుంటుంది, ఇన్కమ్ చాలా పెరుగుతుంది, ఆర్థికమైన లాభాలు కలుగుతాయి, చాలా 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 బాగుంటుంది. కొత్త వ్యాపారం చేయాలి, చేస్తున్న వ్యాపారంలో చేంజ్ ఏదైనా చేయాలి, యాక్టివిటీ ఏదైనా అనుకుంటే అనుకూలమైన కాలం. ఆర్థికంగా ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్, డబ్బులు ఖర్చులు ఎక్కువ ఉంటాయి, మోసపోవద్దు. ఈ ఇన్కమ్ ట్యాక్స్ ఇవన్నీ రిటర్న్స్ కరెక్ట్గా వేసారు లేదు చూసుకోండి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఈ జిఎస్టీ రిటర్న్స్ వేసేవాళ్ళు వాళ్ళు చూసుకోకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కొంచెం డబ్బులు మోసపోయే అవకాశం కూడా, ఫ్రాడ్స్ ఇవన్నీ జరిగే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా చూసుకోండి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ కప్స్, ఏమైనా మాస్టర్ హెల్త్ చెక్ పెండింగ్ ఉంటే చేయించుకోండి. మెడిసిన్స్ ఏమి నిర్లక్ష్యం చేయొద్దు, పర్వాలేదు ఆరోగ్యపరంగా. రెండో వారం బాగుంటుంది, మొదటి వారం చికాకులు ఉంటాయి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? సిక్స్ ఆఫ్ వ్యాండ్స్, నడిపిస్తూ ఉంటారు, దేనికి లోటు లేకుండా బాగానే ఉంది అని మేనేజ్ చేసుకెళ్తూ ఉంటారు సమాజంలో తప్ప అంత గొప్పగా అనుకూలంగా ఏమి ఉండదు, నడిపిస్తూ ఉంటారు. మొదటి వారం, రెండో వారం నుంచి బాగుంటుంది. మగవారికి ముఖ్యమైన సూచన ఏమైనా ఉందా? సెవెన్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? సిక్స్ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ కప్స్ చెప్తాను. సంతానపరంగా ఎలా ఉంటుంది? King of cups. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Three of wands. మగవారికి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ముఖ్యమైన సమాచారం, మీ వ్యాపార రహస్యాలు కానీ ఇవన్నీ కూడా దొంగతనం జరిగే అవకాశం, బయటపడిపోయే అవకాశం ఉంటుంది. మిమ్మల్ని కాపీ చేసే వాళ్ళు ఉంటారు అనేక మంది, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆడవారికి సంబంధించి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అనవసరం ప్రయారిటీస్ ఎవరికి ఇవ్వద్దు. ఎవరితో ఎంత ఉండాలో అంతలో ఉండండి. మీ లిమిట్ ఎక్స్డే పోవద్దు. మీకు అవసరం అనుకుంటే మిమ్మల్ని పట్టించుకోకపోయినా కానీ మీరు ఒకటి రెండు సార్లు అడగాలి. చెప్పేదాకా అడగాలి, చేసేదాకా అడగాలి, సహాయం చేసేదాకా అడగాలి. ఇగో పోకుండా ఉండాలి. వైవాహిక జీవితం పర్వాలేదు, చెప్పుకోదగిన సమస్యలు ఉంటే ఏమి ఉండవు. చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ ఏమైనా ఉండే అవకాశం ఉంటుంది, ఉన్నా కానీ దాని ఎఫెక్ట్ ఏమీ ఉండదు. సంతానం కూడా వృద్ధి కలుగుతుంది, సంతానపరంగా బాగుంది, సంతానానికి మంచి వృద్ధి కలుగుతుంది. ఉద్యోగ వ్యాపారాల్లో కానీ వాళ్ళకి అన్ని రకాలు కూడా పెళ్ళిళ్ళు అవ్వడాలు ఇలాంటివి అనేక శుభకార్యాలు రీత్యా అనుకూల వాతావరణమే ఉంటుంది. విద్యార్థుల పిల్లలు కూడా అనుకూల వాతావరణం ఉంటుంది. మంచి సమాచారం వింటారు, శుభవార్తలు వింటారు, change of job, change of location లాంటి సంబంధించిన వార్తలు వింటారు, అనుకూల వాతావరణం ఉంటుంది. నక్షత్రాల వారీగా తీసుకుంటే ఉత్తర రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. హస్త వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ సోర్డ్స్. చిత్త వాళ్ళకి ఎలా ఉంటుంది? ఒకటి రెండు పాదాల వాళ్ళకి.
Nine of pentacles. ఇందులో చికాకులన్నీ కూడా ఈ ఉత్తర వాళ్ళకు ఉన్నాయి. మీకు జన్మ నక్షత్రం మీ కేతుగ్రహ సంచారం నడుస్తుంది. నవంబర్ నుంచి బాగలేదు. ఇప్పుడు ఈ సినిమా అన్ని ప్రభావాలు ఇవన్నీ కూడా మేమే చూపిస్తాయి. ఊహించని చిక్కులు, ఊహించని సమస్యలు, మీరు ఒకటి అనుకుంటే ఇంకోటి జరుగుతూ ఉంటుంది. పరిస్థితులు అకస్మాత్తుగా తలకిందు అయ్యే అవకాశం ఉంటుంది. జాగ్రత్త అవసరం. తొందరపడద్దు దాన్ని కూడా. తొందరపడి పనులు చేయడం, తొందరపడి మాటలు మాట్లాడడం మూలంగా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. సరైన ప్రిపరేషన్ ఉండాలి లైఫ్లో దేనికైనా. మీరు ప్రిపరేషన్ లేకుండా ముందుకెళ్ళడం మూలంగా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. హస్త నక్షత్రం వాళ్ళకి సమస్యలు ఉంటాయి. ప్రతి సమస్యకి మీ దగ్గర తాళం చెవి ఉంటుంది, సమాధానం ఉంటుంది. ఎన్ని సమస్యలున్నా, ఎన్ని లాక్స్ అయినా ప్రతి లాక్ని అన్లాక్ చేయడం మీ దగ్గర కీ ఉంటుంది. భయపడక్కర్లేదు. దైవాన్ని నమ్ముకుని ఉండండి మీరు. చిత్తా నక్షత్రం వాళ్ళకి ప్రశాంతమైన జీవితం ఉంటుంది, అనుకూల వాతావరణం ఉంటుంది. సమాజం నలుగురు నలుగురు మెప్పించే పరిస్థితుల్లో మీరు ఉంటారు. నలుగురు మిమ్మల్ని మెచ్చుకుంటారు. అనుకూల వాతావరణం, పూర్తిగా సహకారం అంతా ఉంటుంది. పరిహారం ఏం చేయాలి? ఉత్తర వాళ్ళు ఏం చేయాలి పరిహారం? రెండు మూడు నాలుగు పాదాలు వాళ్ళు. చారియట్ మీరే పరిహారం చేయలేరు. ఇంకోటి తీసుకుందాం. నైన్ ఆఫ్ కప్స్ మీరే పరిహారం చేయలేరు. పరిహారం చేయడం కూడా మీకు మనసు కూడా పోదు, అంత ఆసక్తి ఉండి మీరు చేసుకోవాలి తప్పనిసరిగా. అంటే నవగ్రహాల ప్రదక్షిణాలు చేసుకోండి. హస్త వాళ్ళు ఏం చేయాలి? Queen of pentacles. Matangi అమ్మవారు ఆరాధన చేయండి, భువనేశ్వర అమ్మవారు ఆరాధన చేయండి, బాగుంటుంది. చిత్త వాళ్ళు ఏం చేయాలి? మెజిషియన్. శివారాధన చేసుకోండి. ఇంకోటి తీసుకుందాం. Seven of pentacles. మీరు ఓం శ్రీం హ్రీం నమశివాయ అనే మంత్రాన్ని జపం చేసుకోండి. ఓం నమశివాయ మంత్రం ఈశ్వరుడు అక్కడ ఉంటాడు. ఓం శ్రీం హ్రీం నమశివాయలో శివ పరివారం, శివుడు, పార్వతి, వినాయకుడు, కుమారస్వామి ఉంటారు. రుద్ర దశాక్షరి మంత్రంలో ఈశ్వరుడు, పార్వతి ఉంటారు, శివపార్వతులు ఉంటారు. మీరు శక్తి పంచాక్షరి మంత్రం జపం చేసుకోండి, బాగుంటుంది. ఈ పరిహారాన్ని కూడా ఐదు రోజులు లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. అలాగే కొత్తగా దీంట్లో పూజలు జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు, పాత వాళ్ళు కంటిన్యూ చేయాలనుకున్న వాళ్ళు మీకు మరిన్ని సమాచారం వీడియో అందజేస్తాను, చూడండి. శుభం భూయాత్.